ఘనంగా డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి పుట్టినరోజు వేడుకలు జనసేన పార్టీకి ప్రజాదరణ రోజు రోజుకు పెరుగుతోంది నిత్యం ప్రజాసేవలో అందుబాటులో ఉంటున్న డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి అని దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే విశాఖ జిల్లా అధ్యక్షుడు వంశీకృష్ణ శ్రీనివాస్ అన్నారు గాజువాక అరవై నాలుగవ వార్డు పెద్దగంటి డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు ముఖ్యంగా అతిథిగా వంశీకృష్ణ శ్రీనివాస్ పాల్గొని గోవిందరెడ్డి చేతుల మీదుగా కేక్ కట్ చేయించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలో కష్టపడే వారికి సముచిత స్థానం ఉంటుంది అనటానికి దల్లికి లభించిన పదవే రుజువు చేస్తోందన్నారు కార్యకర్త స్థాయి నుండి డిప్యూటీ మేయర్గా ఎదిగిన ప్రజా సేవలో మరింతగా మెమైకమై అందరి మనస్సులను గెలుచుకోవాలని ఆకాంక్షించారు కార్యక్రమంలో డిసిసిబి చైర్మన్ కోన తాతారావు కార్పొరేటర్లు గంధం శ్రీనివాస్ పల్లా శ్రీనివాస్ వంశీరెడ్డి గోవిందరెడ్డి బిఎన్ పాత్రుడు లేల్ల కోటేశ్వరరావు రౌత శ్రీనివాస్ ముత్యాల నాయుడు ఇమ్రాన్ చందు లతీష్ కొయ్య ప్రసాద్ రెడ్డి తిప్పల రమణారెడ్డి కూటమి నాయకులు జనసేన వీర మహిళలు భారీగా పాల్గొన్నారు మా దల్లి గోవిందరెడ్డి గారి యొక్క జన్మదినం సందర్భంగా ఇక్కడ కేక్ కటింగ్ చేస్తూ ఇవాళ ఎంతో మంది పేదలకి సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది జనసేన పార్టీ తరఫున ఊటమి నాయకుల తరఫున అందరి తరఫున మన స్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని దినదినాభివృద్ధి జరగాలని మరెన్నో ఉన్నతమైన పదాలు పొందే విధంగా దేవుని యొక్క ఆశీస్సులు మా గోవిందరెడ్డికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అటు పవన్ కళ్యాణ్ గారు గానీ అలాగే మా గోవిందరెడ్డి గురువు గారు అనేటువంటి తాతారావు గారు కానీ ప్రతి ఒక్కరు అందరు ఆశీస్సులతో ఉన్నతమైన పొజిషన్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నా అందరికి నమస్కారం ఈరోజు నా జన్మదిన వేడుక సందర్భంగా మా వార్డు ఇక్కడికి ఇచ్చేసినటువంటి గౌరవ విశాఖపట్నం దక్షిణ శాసనసభ్యులైనటువంటి అన్నయ్య వంశకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారికి అలాగే జనసేన పార్టీ గాజువ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి డిసిసిబి చైర్మన్ గా ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాకి అన్నయ్య శ్రీ కోంతాత్రావు గారికి అలాగే సీనియర్ నాయకులు ఎక్స్ డెప్యూటీఎస్ చైర్మన్ అయినటువంటి కొయ్య ప్రసాద్ రెడ్డి గారు అలాగే డెబ్బై ఆరవ వార్డు కార్పొరేటర్ అయినటువంటి ధన్వం శ్రీనివాస్ గారు ధనవ శ్రీనివాస్ గారు అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు నాయకులు జనసేన నాయకులు వీర అందరూ కూడా మీడియా మిత్రులకి అందరూ కూడా మనస్ఫూర్తిగా నమ్మస్త మంచి తెలియజేస్తూ ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంది ప్రజలు ఎంతో ఆశీస్సులతో జనసేన పార్టీ దీవెనలతో నాకు జనసేన పార్టీలో కార్పొరేట్ సీట్ గా ఇస్తే ప్రజలందరూ కూడా దీవించి మంచి మెజార్టీతో గెలిపించి తర్వాత డిప్యూటీ ఫ్లోర్ లీడర్ గా అవకాశం ఇచ్చి ఇప్పుడు నగరానికి డిప్యూటీ మేయర్ గా జనసేన పార్టీ ఆశీస్సులతో పార్టీ నాయకులు కూటమి నాయకులు అందరూ ఆశీస్సులతో ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది అలాగే ప్రజలు కూడా ఈ రోజు నన్ను జనదన జనదన శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇంతమంది రావటం అందరూ కూడా నన్ను ఆశీర్వదించడం ఆ భగవంతుడు ఆశీస్సులు నాతో పాటు ప్రజలందరికీ ఉండాలని చెప్పేసి రాబోయే రోజుల్లో నా సేవ జనసేన పార్టీకి ప్రజలకి పూర్తిగా అంకితం అవుతుందని చెప్పేసి తెలియజేస్తూ నాకు శుభాకాంక్షలు తెలియజేసిన అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను డిప్యూటీ మేయర్ గా పనిచేస్తున్నటువంటి జనసేన పార్టీ అవురు నుంచి అల్పరుగిన పోరాటం చేస్తూ ప్రజల పైన ప్రజలు ప్రజల పక్షాన ప్రజా సమస్యల పరిష్కారానికి చేస్తున్నటువంటి తల్లి గోవిందరెడ్డి గారు జన్మదినోత్సవానికి ముఖ్యంగా హాజరైనటువంటి గౌరవనీయులు గౌరవ శాసనసభ్యులు మా జనసేన పార్టీ విశాఖపట్నం నగరం అధ్యక్షులు శ్రీ వంశీకృష్ణ యాదవ్ గారు మరొక సోదరులు తెలుగుదేశం పార్టీ నాయకులు సీనియర్ నాయకులు శ్రీ పియ్య ప్రసాద్ రెడ్డి గారు ఇతర పెద్దలందరికీ ముఖ్యంగా జనసేన కూటమి పార్టీ నాయకులకి నమస్కారం తెలియజేస్తూ ఇప్పుడే మా గౌరవ శాసనసభ్యులు చెప్పినట్లు ఆ దళిత రెడ్డి గారు ఆ జనసేన పార్టీకి దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి అపోజిషన్ ఉన్నప్పుడు కూడా నగరపాలక సంస్థలో తనదైనటువంటి శైలుల్లో గుర్తితూ సమస్య పరిష్కారానికి జనసేన పార్టీ వాణి వినిపించటం తద్వారా పార్టీ పూర్తిగా సహాయ సహకారాలు అందించాలి ఇలాంటి వ్యక్తికి మనం సహకారం అందించాలనే ఉద్దేశంతో డిప్యూటీ మేయర్ గా నామినేట్ చేయటం అదంతా శుభపరిణమంగా భావిస్తూ వారి జన్మదినాన్ని పురస్కరించుకొని వాళ్ళు చాలా సాంస్కృతిక సాంఘిక లేదంటే సోషల్ కార్యక్రమాలు యాక్టివ్ చేశారు అవన్నీ కూడా విజయవంతం అయితే మా శాసనసభ్యులు ఇప్పుడే చెప్పారు కదా ఆ రకంగా ఆయనకి ఆయుర బాగుండాలి ఇంకా పది మంది సేవ చేసే అదృష్టం రావాలి తర్వాత జనసేన పార్టీ కూడా గౌరవం చదవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు